గణేష్ ఉత్సవాలకు సంబంధించి తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివిధ శాఖల వారీగా అందరితో ముఖాముఖి జరపడం జరిగింది. ఇందులో పాల్గొన్న అధికారులు water works department, electricity department, GHMC deputy commissioner, RTC, health department, traffic, R&B, fire department.
East zone DCP deputy commissioner of police Balaswamy IPS ఆధ్వర్యంలో మరియు additional DCP Narasaiah, east zone ACP Kachiguda ACP Harish Kumar, Sultan Bazar ACP Mattaiah, Chilkalguda ACP Shashank రెడ్డితో అందరూ పాల్గొనడం జరిగింది. మరియు ఈస్ట్ జోన్ ఇన్స్పెక్టర్లందరూ ఈ సమావేశానికి విచ్చేశారు. సమస్యల గురించి అందరూ వివరించడం జరిగింది. తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి విశ్లేషించడం జరిగింది. గత ఏడాది ఈస్ట్ జోన్లో జరిగిన ప్రమాదాన్ని పునరావృతం కాకుండా చూడాలని చెప్పడం జరిగింది. గత ఏడాది 2 మరణాలు సంభవించడంతో ఈ ఏడాది జీరో డెత్ ఎలా అందరూ కలిసికట్టుగా సహకరించి ముందుకు సాగాలని, అదేవిధంగా రాత్రి సమయంలో ప్రతి అధికారి నైట్లో ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయని, మండపాలకు సంబంధించిన ప్రికాషన్స్ మరియు డీజే ట్రాఫిక్ సమస్య వీటిపై చర్చించడం జరిగింది. రోడ్ల మరమ్మతుల విషయం ప్రతి ఒక్క అధికారి అందుబాటులో ఉండాలని అన్నారు. ప్రతి మండలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ ప్రతి డిపార్ట్మెంట్ వారి కర్తవ్యం వారు నిర్వర్తించాల్సిన డీసీపీ సూచనలు అందించారు.
Respected DCP sir and additional DCP sir and my colleagues. Sir, ఇక్కడ ప్రాబ్లం లాస్ట్ ఇయర్ అయిన ప్రాబ్లం సార్, ఈ క్రౌన్ క్రేప్ దగ్గర ట్రాఫిక్ జామ్ అయ్యే ఛాన్స్ ఉంది సార్. ఎందుకంటే రోడ్డు కన్స్ట్రక్షన్ నడుస్తుంది అక్కడ. ఆ రోడ్ కన్స్ట్రక్షన్ కనుక అయిపోతే కొంచెం ఈజీగా ఉంటుంది సార్. రెండోది, వెంకటరమణ థియేటర్ దగ్గర ఈ చెట్ల ప్రాబ్లం తోటి లాస్ట్ ఇయర్ విగ్రహం ఒక 10 అడుగులు 15 అడుగుల విగ్రహం ఆగిపోయింది సార్. అక్కడ ఆ చెట్లు అనేది కొంచెం తీయించాల్సి వస్తుంది సార్. ఇంకొకటి, ఇక్కడ అంబర్పేటకు వస్తే రాచకొండ నుంచి మనకి ఇటువైపు వచ్చే ఉంటాయి సార్. సో ఈ రోడ్లో రోడ్డు కానీ నేను చెట్లు కానీ ఇట్లాంటివి కొంచెం క్లియర్ చేయించాల్సి వస్తుంది. క్రేన్స్ కూడా లాస్ట్ ఇయర్ కొన్ని చెప్పిన వాటికంటే కొంచెం తక్కువ వచ్చాయి సార్. ఇంతకుముందు మన ఇన్స్పెక్టర్లు చెప్పినట్లు అంత బాగానే ఉంటుంది సార్. లాస్ట్ మినిట్లో మిడ్ నైట్ మనకి ఎప్పుడైతే పీక్లో ఉంటామో ఆ టైంలో ఎలక్ట్రిసిటీ వాళ్ళు కానీ లేకపోతే జిహెచ్ఎంసీ వాళ్ళు అవైలబుల్ ఉంటే మనకి చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి sir. Thank you very much sir.
ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన మన ఈస్ట్ జోన్ డీసీపీ గారు, అడిషనల్ డీసీపీ గారు మరియు అందరు ఏసీపీస్, తర్వాత వివిధ విభాగాలకు సంబంధించిన అధికారులు మరియు మా సిబ్బంది అందరికీ నా యొక్క శుభ నమస్కారములు. దీన్ని ప్రారంభించే ముందు మనం విఘ్నేశ్వరుని తలుచుకోవడం కూడా మన ధర్మము. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురమే దేవ సర్వకార్యేషు సర్వదా.
కాబట్టి మనం చిత్తశుద్ధితో, మన యొక్క ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో పనిచేస్తే ఆ విఘ్నేశ్వరుడు ఆ కుమారస్వామితో ఏ విధంగా పోటీ పడి ఏ విధంగా విజయం చిన్న చిట్కాతో, చిన్న యొక్క సలహా, చిన్న యొక్క ఆలోచనతో ఏ విధంగా అతడు విజయం సాధించాడో మనం కూడా ఉన్న దాంట్లోనే హార్డ్ కాకుండా స్మార్ట్ వర్క్గా మనం పనిచేసి ఈ యొక్క వినాయక చవితిని ఉత్సవాలను మనం ఘనంగా విజయంగా మనము మన యొక్క ఈస్ట్ జోన్ డీసీపీ గారి యొక్క ఆధ్వర్యంలో మనం సారు చల్లని హృదయము, సార్తో నేను జస్ట్ ఇంకా ఎక్కువ మాట్లాడలేదు. జస్ట్ నేను ఎవ్రీ 10 డేస్కి ఒకసారి సార్తోని జస్ట్ 1 మినిట్ కూడా మాట్లాడాను. ఆ ఒక్క క్షణమే సార్లో దైవ లక్షణాలు చాలా ఉన్నాయి. కాబట్టి సాక్షాత్ ఆ విఘ్నేశ్వర స్వామి సార్ రూపంలో మనకు ఉన్నారు. ఖచ్చితంగా మనకు అన్ని వేళల్లో ఎల్ల వేళల్లో సార్ మనకు అండదండలుగా ఉండి మనకు దారి మార్గాన్ని మనకు చూపిస్తూ వెళ్తారు. జస్ట్ అంటే కొంచెం సమావేశం ఏంటంటే కొంత ఉద్విగ్నంగా ఉంది సార్, దాన్ని కొంత ఉల్లాసంగా చేద్దామని కాబట్టి చేద్దాము. ఇక దీంట్లో ప్రధానంగా మా ట్రాఫిక్ పరంగా సమస్యలు చాలా ఉన్నాయి సార్. ఇక మెయిన్ ఏంటంటే ఈ వర్షాల ప్రభావంగా రోడ్లు చాలా దెబ్బతిన్నాయి సార్. ఇక ఆ రోడ్లను ఖచ్చితంగా మనము ఏదో ఒకటి చేయకపోతే మళ్ళీ మనమే పనిచేయాల్సి వస్తుంది సార్. ప్రతిగా ఈ ట్రీ కటింగ్స్, తర్వాత ఈ హెయిర్, తర్వాత వైర్లు, ఇవన్నీ తర్వాత మనం అయిపోతుంటాయి సార్. ప్రధానమైన సమస్య రోడ్డు సమస్య సార్. ఆ రోడ్డు నేను ఈరోజు ఇప్పుడు వచ్చేటప్పుడు చిన్న ఉదాహరణ, ఇక్కడ అలీకేఫ్ దగ్గర వచ్చి పడుతుంటే సార్ ఒక ఫ్యామిలీ అంటే కింద పడిపోయింది. పడిపోయిన తర్వాత ఇక నేను లేపి కొంచెం వాళ్ళని కొంచెం ఏదో చేసుకుంటూ వచ్చాను, అందుకే లేట్ అయింది. అయితే దాంట్లో ఒక చిన్న నాకు ఏమనిపించిందంటే, ఈ హైదరాబాద్ నగరంలో రోడ్లు బాధల బాటసారులను మింగే ఈ రోడ్లు కొండ చిలువలు కాకూడదు అనేది నా యొక్క ఆలోచన సార్. బాధల బాటసారులను మింగే ఈ రోడ్లు కొండ చిలువలు కాకూడదు. దయచేసి వాటిని మనము రహదారుల్లాగా మార్చుకుందాం. మనము ప్రయాణికులకు, తర్వాత ఈ ఉత్సవాలకు, మళ్ళీ దీని తర్వాత మళ్ళీ మనకు అమ్మవారి ఉత్సవాలు కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి మనం ఈ ప్రధానంగా రోడ్లను దయచేసి వేయండి సార్. వేస్తే మనం ఈ ఉత్సవాలను కూడా మనం దిగ్విజయంగా మనం నిర్వహించుకుందాం సార్. ఎలాంటి దీంట్లో మనము నిరుత్సాహపడాల్సింది ఏం లేదు. రాహు పట్టిన పట్టు సెకండు అఖండమైతే లోక బాంధవుడు అసలే లేకుండా పోతాడా అన్నాడు శేషేంద్ర. కాబట్టి మనం ఖచ్చితంగా భగవంతుడు కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తాడు. తర్వాత మన అనుభవజ్ఞులైన మన అధికారులు ఉన్నారు, వాళ్ళ యొక్క అండదండలతో మన యొక్క ఈస్ట్ జోన్లో, ఈస్ట్ జోన్ అంటే ఉదయించే భూమి మనది. ఖచ్చితంగా వెలుగులను మనము ఇత హైదరాబాద్ నగరానికి మనం చిందిద్దాం, మనకు వెలుగులు వెలిగిద్దాం, అందరికీ ఆదర్శంగా మనం పనిచేద్దాం. మనము చిరస్థాయిగా east zone police, traffic and అన్ని విభాగాలు అన్నదమ్ముల్లా కలిసి మనం అఖండ విజయాన్ని మనం ఈ విజయంగా సాధించాలని ఆ విఘ్నేశ్వరుణ్ణి నేను మనసా వాచా కర్మన ప్రార్థిస్తున్నాను. Thank you sir, thank you very much sir.
Other officials on the dais, my colleague ACPs, all inspectors, all stakeholders of all departments for this convergence meeting. అందరూ అన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. చాలా చక్కగా డిస్కషన్ చేశాం. ఇంపార్టెంట్ మీ అందరు తెలుసు, మేజర్ వరకు ట్రీ ప్రూనింగ్ మీద ఎక్కువ ఫోకసింగ్ ఉన్నది అందరు చెప్తున్నారు last time short fall. So దయచేసి డీడీ హార్టికల్చర్ గారు కోరుతున్నాం ఏంటంటే ఎక్కువ టీమ్స్ ఇవ్వండి. ఏ జోన్కి ఆ జోన్ వేరే టీమ్స్ ఇస్తే వాళ్ళు వాళ్ళు ఏమంటుండి పని చేయిస్తారు. అందరినీ క్లబ్ చేస్తే బాగుండదు. ఒక్కొక్క డివిజన్కి ఒక టీమా రెండు టీంలా డివైడ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళు వాళ్ళ కన్సర్న్ ఆఫీసర్ తోటి చేస్తారు. సెకండ్ ప్రాబ్లం మేజర్గా చూసేది ఏంటంటే ఎలక్ట్రిసిటీ. చెప్పాం లాస్ట్ టైం 2 డెత్స్ అయినాయి ఈ జోన్లో. ఒకటి very close to transformer, very close, దానికి ఆనుకొని వేశారు, దాంట్లోకి కనెక్షన్ తీసుకున్నారు, పోలీస్ చూడలేదు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు చూడలేదు, వాళ్ళంతా వాళ్ళు పోయి పెట్టారు. ఒక 25 years boy was spot dead. It's very bad incident. Same అదే రకంగా నారాయణగూడ కూడా హెచ్టీ లైన్ కింద పండమ వేసిర్రు. వాళ్ళది సీరియల్ బల్బ్స్ ఏదో ఏనికి కనెక్షన్ ఎక్కినప్పుడు హెచ్టీ లైన్ కొట్టేస్తే అక్కడ కూడా around 25-30 years boy was died. So last time రెండు బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగాయండి. సో కాబట్టి ఎలక్ట్రిసిటీ ఆఫీసర్స్కు రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్లీజ్ డివైడ్ the teams. ఏరియాలో పోయి కొంచెం వాళ్ళు ఇచ్చిన కనెక్షన్స్, ఇల్లీగల్ కనెక్షన్ ఉన్నాయా, ఎలక్ట్రికల్ ట్యాపింగ్ ఉందా, వెరీ క్లోజ్ టు ట్రాన్స్ఫారమ్స్ ఉన్నాయా. See, our ultimate objective to save the lives. See, ఈసారి ఏం కాకుండా మీరందరూ టీమ్స్ పెట్టి చూడాలని చెప్తున్నాం. అదే రకంగా ఆర్అండ్బి శ్రీనివాస్ గారు చెప్పారు, ఏసీపీ గారు లైవ్ ఎగ్జాంపుల్ చెప్పారు, ఎక్స్పీరియన్స్. ఆర్అండ్బి వాళ్ళు హైదరాబాద్లో రోడ్డు మనకు ఇప్పుడు గణేషులు తీసుకుపోయేటప్పుడు కూడా ప్రాబ్లమే, ఇమ్మర్షన్కి వచ్చేటప్పుడు కూడా ప్రాబ్లమే. ఎక్కడ ఏ చిన్న రోడ్డు కూడా అన్ని చాలా డిగ్గింగ్స్ చాలా ఉన్నాయి. Patch work please take up చేయాలి దయచేసి. ఎందుకంటే మనకు 3 ఇంపార్టెంట్ ప్రొసిషన్స్ ఇమ్మర్షన్ పోతాయి అన్నట్టు. రాచకొండ ఉంది, మెయిన్ ప్రొసిషన్ ఉంది, ఓల్డ్ సిటీ ప్రొసిషన్ ఉంది ఈ జోన్కు. అదే రకంగా సౌత్ ఈస్ట్ నుంచి వచ్చేటివి ఉన్నాయి. సో కాబట్టి 3 tributary, 1 main position. So 2 + 1 3 ఉన్నాయి కాబట్టి ఈ రోడ్లు ఇంపార్టెంట్. సో కాబట్టి దయచేసి ఎక్కువ tree pruning, GHMC, electricity, these are the 3 important stakeholders. కాబట్టి మీరు అందరూ కూడా మనం లాస్ట్ టైం ఏ రకంగా చేశామో ఈసారి అంతకన్నా మంచిగా చేయాలని కోరుతున్నాను. సో కాబట్టి అందరూ చాలామంది.